Hello guys, welcome back to my channel Soundarya Naveen official. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే డిమార్ట్కి వెళ్ళాం కదా, సో ఏమేమి తీసుకొచ్చాను ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. సో సామాన్ తీసుకున్నాం అనమాట. సర్ఫ్ ఎక్సెల్ సోప్స్ తీసుకున్నాను. ఇది యూజ్ చేస్తాను అనమాట, నేను ఎక్కువనే యూజ్ చేస్తాను. వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం కంటే ఉతకడమే ఎక్కువ ఉంటుంది ఇంట్లో. సో ఇవి సోప్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి డుగ్గు బేబీ కాడికి రెండు లిటిల్ హార్ట్స్ తీసుకున్నాను, వాడు ఇష్టంగా తింటాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి టూ కేజెస్ షుగర్ తీసుకున్నాను. ఇవి మాకు చాలా డేస్ వస్తుంది, ఎందుకంటే ఎక్కువ షుగర్ అనేది వాడమన్నమాట, తక్కువనే వాడతాం. ఇది వచ్చేసి రిన్ అనమాట, వాషింగ్ మిషన్ లిక్విడ్. సో ఇది నేను బాటిల్స్ కంటే ఇట్లా తీసుకుంటే మనకి కొంచెం తక్కువ ప్రైస్ వస్తుంది, బెటర్ అనిపిస్తుంది నాకు. అందుకే నేను హ్యాండ్ వాష్ కానీ ఏదైనా ప్యాకెట్స్ తీసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి సర్ఫ్ తీసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి డుగ్గు బేబీ గారిది, ఏమంటారు ఇవి క్లిప్స్ కానీ హెయిర్ బ్యాండ్స్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. పిల్లలవి చిన్న చిన్న క్లిప్స్ ఉంటాయి కదా, అవి తొందరగా దొరకవు అనమాట, వాడి కోసం ఇది తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మైసూర్ శాండల్ సోప్స్. ఇంకా నేను ఒక బ్యాగ్ తీసుకున్నాను, చిన్న బ్యాగ్, చాలా క్యూట్గా ఉందన్నమాట. సో నేనైతే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది, ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఇది ఒకటి తీసుకున్నాను. ఇది డుగ్గుగాడికి సోప్ తీసుకున్నాను అనమాట. ఇది వాడి హెయిర్ సోప్ అనమాట. ఛీ సారీ, సోప్ అంటున్నాను, షాంపూ, హెయిర్ షాంపూ వీడిది. వీడికి సోప్ అనేది వాడను, ఊరికి వెళ్ళినప్పుడే సోప్ వాడతాను. అప్పుడు కూడా తీసుకెళ్దాం అనుకుంటా, మర్చిపోతా. ఎందుకంటే పిల్లలకి షాంపూ is better అనమాట సోప్ కంటే. నేను ఇది వాడితే వాడి హెయిర్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, అందుకే నేను తీసుకున్నాను. వచ్చేస్తుంది ఆల్రెడీ వాడు వీడియో దగ్గరికి. దా ఇలా కూర్చో అమ్మా. ఇంకా టూ కేజెస్ ఆశీర్వాద్ తీసుకున్నాను, ఎందుకంటే ఇదే చాలా డేస్ వస్తుంది. టూ కేజెస్ ప్యాకెట్ కంటే అది ఓపెన్ చేస్తుంటే పురుగు వస్తుంది కాబట్టి నేను వన్ కేజీ వన్ కేజీ సపరేట్గా తీసుకున్నాను. ఒకటి అయిపోయినాక ఒకటి యూజ్ చేయొచ్చు అనేసి. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు తీసుకున్నాను, హాఫ్ కేజీ పల్లీలు. పల్లి చట్నీ టిఫిన్స్కి అట్లా వాడుతూ ఉంటాను కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఇవి చూడండి ఒకసారి, అసలు ఇంపార్టెంట్ అయిన ఐటమ్స్. డుగ్గుబెబ్బే గాడికి వాళ్ళ డాడీ రెండు బాటిల్స్ తీసుకున్నాడు. రెండు ఏంటి ఒకటి తీసుకోవచ్చు అంటే వాడికి కంఫర్ట్ అంట, అంటే ఇందులో తాగడానికి వస్తే ఇందులో తాగుద్ది, లేదు అంటే ఇది తాగిద్ది. రెండు తీసుకో అని చెప్తే సరేలే అని రెండు తీసుకున్నా. రెండు పింకే తీసుకున్నాను అనమాట. సో అమ్మాయి కాబట్టి నాకు పింక్ మంచిగా అనిపిస్తుంది, అందుకే రెండు బాటిల్స్ తీసుకున్నాను. అరే డుగ్గు నీ బాటిల్ తీసుకో డాడీ. నెక్స్ట్ వచ్చేసి ఇవి టీ కప్స్ తీసుకున్నాను అనమాట. ఇది టూ ఫార్టీ నైన్ రూపీస్ ఏం పడింది. టూ సిక్స్ కప్స్ వస్తాయి. ఒకటి మార్నింగ్ ఓపెన్ చేశాను.
నెక్స్ట్ వచ్చేసి బ్రష్. ఇది సెన్సిడెంట్ బ్రష్ అనమాట. మేము మ్యాక్సిమం ఇదే బ్రాండ్ వాడతాం. కోల్గేట్ కంటే సెన్సిడెంట్ చాలా బాగుంటుంది. పేస్ట్ కానీ బ్రష్ కానీ చాలా బాగుంటుంది. అది మాకు బాగా నచ్చుతుంది, మేము ఎక్కువ ఇదే యూజ్ చేస్తాం. సో నెక్స్ట్ వచ్చేసి లుక్ బేబీ, లుగ్గు బేబీ గాడి కన్నా వాళ్ళ డాడీ కన్నా ఇవి ఏమంటారు జెల్లీస్. ఇది జామకాయ ఫ్లేవర్ ఉంటుంది, నాకు అంత నచ్చదు, మా హస్బెండ్కి బాగా నచ్చుతుంది. అదొకటి తీసుకున్నాడు అతను. ఆయిల్ ప్యాకెట్స్ త్రీ తీసుకున్నాను. నాకు ఎందుకో can waste అనిపిస్తుంది, ప్యాకెట్సే బెటర్ అనిపిస్తుంది. ఎందుకు అంటే కొంచెం క్యాన్ కొంచెం ఎక్కువ ప్రైస్ పడుతుంది అనిపిస్తుంది. ఇంకోటి మేము ఉండేది ఇద్దరమే కాబట్టి మాకు క్యాన్ తీసుకొని స్మెల్ వచ్చేస్తుంది అనమాట. ప్యాకెట్స్ తీసుకుంటే ఎప్పుడు ఫ్రెష్గా ఓపెన్ చేసుకోవచ్చు కదా, అది ఎక్కువ వస్తుంది కాబట్టి క్యాన్లో వేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఈ రెండు ఇవి తీసుకున్నాను సోప్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి తీసుకున్నాను. ఇది మనం దోశ వేయడానికి, ఆమ్లెట్ వేయడానికి బ్రష్ అనమాట. ఇట్లా ఆయిల్ వేయడం వేసి పెంక మీద బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కంఫర్ట్. ఇది చాలా బాగుంటుంది. దీంట్లో బ్లాకే బాగుంటుంది, నాకు బాగా బ్లాక్ నచ్చుతుంది. సో ఇది ఒకటి తీసుకున్నాను. ఒకటి హ్యాండ్ వాష్. ఇవన్నీ మనం ప్యాకెట్స్ తీసుకుంటే బెటర్ అనమాట. మనకి డబ్బా తీసుకుంటే ఏంటంటే ప్రైస్ ఎక్కువ పడుతుంది. మా ఆల్రెడీ మన దగ్గర డబ్బా ఉందనుకో తీసుకుని పోసేసుకోవచ్చు. ఇది ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది బాసల్ల పీస్ అనమాట. ఒక ఫైవ్ పీసెస్ ఏమో వచ్చాయి. ఇది ఇది ఒకటి తీసుకున్నాను. ఇది మిల్క్ బిక్కీ బిస్కెట్ అనమాట. డుగ్గు బేబీ కాడికి చాలా ఇష్టమైన బిస్కెట్. ఏవి ఎక్కువ తినదు కానీ ఇది ఒక్కటే తింటుంది. పాలలో కానీ చాయ్లో కానీ ఇట్లా మనం తినిపించినప్పుడు కానీ ఒకటి చేయికి ఇస్తే ఇట్లా తింటుంది అనమాట. ఇది ఒక్కటే తింటుంది బిస్కెట్లో, వేరే బిస్కెట్స్ తినదు, ఎందుకో ఏంటో తెలీదు. అందుకనే ఇది తీసుకున్నాను. ఇంకా ఏది తింటే అది తీసుకోవాలి కదా, సో ఇది తీసేసుకున్నాను. ఓకే తీసుకో. నెక్స్ట్ వచ్చేసి నవీన్ బాబు ఏవో తీసుకున్నాడు బాదం. ఒకటి చాక్లెట్ ఫ్లేవరు, ఇది చాక్లెట్ కమ్ మిల్క్, రెండు బాదం, రెండు అంతే. టూ బాటిల్స్ తీసుకున్నాను. ఇది ఫేస్ స్క్రబ్ అనమాట. ఇది చాలా బాగుంటుంది. నేను ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇదే వాడుతున్నాను ఆల్మోస్ట్. ఇది నాకు చాలా నచ్చుతుంది. సో ఇది తీసేసుకున్నాను. ఇది ఇది నేను తీసుకున్నాను. అటుకులు తీసుకున్నాను అటుకులు తీసుకున్నాను. ఇది పోపు వేసినా కానీ ఇడ్లీలో కూడా మనం మినపప్పు వేస్తాం కదా, సో ఇది నానబెట్టి కొంచెం మిక్సీ పట్టి ఇడ్లీ పిండి ఉంటుంది కదా అందులో వేసి కలిపేయాలి. ఇడ్లీ మాత్రం చాలా సాఫ్ట్గా వస్తాయి. ఒకసారి ట్రై చేయకపోతే ట్రై చేయండి. స్మూత్గా ఉంటే సాఫ్ట్గా ఉంటాయి ఇడ్లీస్. సో ఇది వచ్చేసి పాపడ్.
ఇంకా విమ్ సోప్స్ తీసుకున్నాను. ఇవి ఎన్ని ఉన్నా సరిపోవు ఇంట్లో, అందరి ఇంట్లో ఇదే బాధ, ఈ సోప్స్ ఎన్ని ఉన్నా సరిపోవు, అంటే అన్ని గిన్నెలు ఉంటాయి అన్నమాట. నవీన్ బాబు షాపింగే ఇందులో ఎక్కువ ఉన్నట్టుంది కదా, నేను అక్కడ చూడలేదు సరిగ్గా, ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. పర్ఫ్యూమ్ రెండు తీసుకున్నాడు. సో ఫాగ్ రెండు అయితే పర్ఫ్యూమ్ తీసుకున్నాడు అనమాట. కానీ ఇవి రెండు బాగుంటాయి, నేను వాడను, నేను వాడే పర్ఫ్యూమ్ వేరే ఉంటుంది. ఇవి కొంచెం హార్డ్గా ఉంటాయి, జెంట్స్కి అయితే బాగుంటాయి. ఈ రెండు స్టీల్ పీస్ అయితే వా తీసుకున్నాను. ఇది రోలాన్ తీసుకున్నాను ఒకటి, నోవా రోలాన్. నెక్స్ట్ వచ్చేసి ఇవి తీసుకున్నాను అనమాట, ఇట్లా ఏమైనా హ్యాంగ్ చేసుకోవడానికి కానీ అట్లా బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టీ టీ పొడి తీసుకున్నాను, రెడ్ లేబుల్. ఇది ప్లేనే బాగుంటుంది మసాలా కంటే గిట. ఇది ఒకటి తీసుకున్నాను, ఇది చిన్నదే తీసుకున్నాను, మాకు చాలా డేస్ వస్తుంది అనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎండుమిర్చి తీసుకున్నాను. మన ఊర్లో అసలు గుర్తులేదు నాకు, మర్చిపోయాను, ఇది పోపులోకి వేయడానికి లేదనమాట. సో ఇది కొంటప్పుడు గుర్తొచ్చింది, అరే ఊరి నుంచి తెచ్చుకుంటే అయిపోయేదని. ఆ టైంకి గుర్తులేదు కాబట్టి ఇది కూడా కొన్ని తీసుకొచ్చేసా, ఎక్కువ ఏం లేదు పోపులోకి. అన్నీ చెప్పేసానా? ఇది ఒకటి. ఇవి ఆల్ మిక్స్ పోపు గింజలు అనమాట, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఆల్ మిక్సింగ్ అనమాట. ఇది ఒకటి తీసుకున్నాను. ఒకటి జెండు బామ్ తీసుకున్నాను. మా ఇంట్లో జెండు బామ్ ఎన్ని డబ్బాలు ఉన్నా సరిపోవు, అంత యూజ్ చేస్తామన్నమాట. అందులో నేను ఎక్కువ యూజ్ చేస్తాను, హెడేక్ ఉంది కాబట్టి ఒక జెండు బామ్ తీసుకున్నా. ఇంకా అన్ని ఐటమ్స్ చెప్పేశాను కదా. దీనికి బిల్ ఎంత అయి ఉంటుంది అనేది మీరు గెస్ చేసి కామెంట్ చేయండి. సో మనం డీమార్ట్కి ఒక ఇందులో ఇంత అమౌంట్లో తీసుకుందాం అనుకుని వెళ్తాం, అది ఇంకెంతో అయిపోతుంది అనమాట. అందుకే ఎక్కువ టైమ్స్ నేను డీమార్ట్ ఏం వెళ్ళాను, మా ఇంటికి దగ్గరలో హోల్సేల్ షాప్ ఉంటుంది అనమాట, అక్కడ తీసుకుంటాను. కాకపోతే కొన్ని కొన్ని ఐటమ్స్ కావాలని చెప్పేసి డీమార్ట్కి వెళ్ళాము. ఎక్కువ వరకు అయితే డీమార్ట్కి ఏం వెళ్ళాము, మేము ఇక్కడ తెచ్చుకుంటాం. మనం డీమార్ట్కి వెళ్తే ఏంటి అంటే మనం ఒకటే అనుకొని వెళ్తే అక్కడ పోయేసరికి ఇంకోటి అవుతుంది అనమాట. అంటే బిల్లు మనం కొంచెం ఒక టూ థౌజండ్లో తీసుకున్నాం అనుకో ఎగ్జాంపుల్, అది ఇంకా ఎక్కువ అయిపోతుంది అనమాట, టూ థౌజండ్ క్రాస్ చేసి వెళ్ళిపోతుంది అనమాట. సో అది అనమాట. డీమార్ట్ తెచ్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు. నాకు నాకైతే కొంచెం ఏదైనా అవసరం ఉంటేనే డీమార్ట్కి వెళ్ళడం బెటర్ అనిపిస్తుంది. నార్మల్గా అయితే మనం హోల్సేల్ షాప్లో తీసుకుంటే కూడా మనకు తక్కువ ప్రైస్ వస్తుంది. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే like, share and subscribe to my channel guys. Bye bye.